ఈరోజు మీకున్న ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందుతారు. వ్యాపారులు ఈరోజు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తొందరపడకండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఏదైనా వివాదం ఉంటే పరిష్కరించుకుంటే మంచిది. విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలను అధిగమించడానికి టీచర్స్ సాయం తీసుకోవడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండండి. న్యాయపరమైన చిక్కుల నుండి బయటపడతారు. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఈరోజు బిజీగా ఉంటారు. కొన్ని సీజనల్ వ్యాధుల కారణంగా ఇబ్బంది పడతారు. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. మీ కుటుంబ సభ్యులపైన కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఈరోజు సాయంత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. వాహనం కొనుగోలు చేయాలనుకునే మీ కల నెరవేరుతుంది. మీ స్నేహితులతో ఏవైనా విభేదాలుంటే అది ఈరోజుతో ముగుస్తుంది. విద్యార్థులు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిల్లలతో సరదాగా గడుపుతారు. మిథునం మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారు శుభవార్తలు వింటారు. స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడుల నుండి రెట్టింపు లాభాలొస్తాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులు మంచి ఆఫర్లను పొందుతారు. మీ భాగస్వామితో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు. విద్యార్థులు మంచి ఫలితాలు అందుకుంటారు. కోర్టులో పెండింగులో ఉన్న కేసులో మీకు అనుకూలంగా నిర్ణయం రావచ్చు. అనుకోని అతిథి రాక కారణంగా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. మీ స్నేహితులతో చిన్న పార్టీకి అటెండ్ అవుతారు. ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండొద్దు. మహిళలు ఉద్యోగ జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులు సానుకూల ఫలితాలను పొందుతారు. ముఖ్యమైన విషయాల్లో పెద్దవారి సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారంలో లాభాల కారణంగా సంతోషంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతో ప్రయాణానికి వెళ్లేందుకు సిద్ధమవుతుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బంధువులతో వాగ్వాదానికి గురయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు మంచి ఫలితాలను పొందొచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలో అదనపు బాధ్యతలు రావచ్చు. మీ సహోద్యోగుల సహకారం అవసరమవుతుంది. వ్యాపారులు కొంత నష్టాలను చూడొచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మహిళలు తమ అత్తమామలతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ భాగస్వామి సలహాతో వ్యాపారంలో ముందడుగు వేయాలి. ఆర్థిక పరమైన విషయాల్లో మంచి లాభాలు సాధిస్తారు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ స్నేహితులతో ఈ సాయంత్రం సరదాగా గడుపుతారు. ఉద్యోగంలో కష్టపడి పని చేయాలి. దీర్ఘకాలికంగా పెండింగులో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అదనపు ఖర్చులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిల్లల విషయంలో కొంత ఆందోళన చెందుతారు.
మీ ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో ముఖ్యమైన పనులు పట్టుదలగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో బాధ్యతల వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. మీ బంధువులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ భాగస్వామితో దైవ కార్యాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ బంధువులకు ధన సహాయం చేస్తారు. ఉద్యోగాల్లో అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పట్టుదలగా పెండింగ్లో ఉన్న కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. మీ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మంచి పెట్టుబడులు పెడతారు. మీ స్నేహితులతో కలిసి మంచి ట్రిప్కి వెళ్తారు. మీ మాట తీరుతో సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ప్రయాణాలు చేసేప్పుడు జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. కుటుంబ ఖర్చులు బాగా పెరిగే సూచనలున్నాయి. శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు అందుతాయి. పిల్లలు శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. విదేశాల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఆస్తి సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో కీలక మార్పులు చేసి లాభాలు పొందుతారు. స్నేహితులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. బంధువుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. వాహన ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మీ భాగస్వామి సలహాలు, సూచనల వల్ల లాభపడతారు. ఆరోగ్యం బావుంటుంది. వ్యాపారాలు నష్టాల నుంచి చాలా వరకు బయటపడతాయి. మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. భూమి కొనుగోలు చేస్తారు. సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. కుటుంబ జీవితం చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం వ్యక్తిగత సమస్యల ఒత్తిడి ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనేక మార్గాల ద్వారా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది.